ॐ నమో భగవతే వాసుదేవాయ.
కృష్ణుడు తన బాల్యాన్ని, యవ్వనాన్ని గడిపిన ప్రాంతాన్ని, దైవలీలలు చూపిన ప్రదేశాన్ని బ్రజ్ భూమి అని అంటారు. ఆ ప్రదేశాలను దర్శించుకోవటాన్ని బ్రజ్ యాత్ర అని అంటారు. మనం బృందావనంలో దర్శించుకోవాల్సిన ఆలయాలను అయితే తెలుసుకున్నాం. ఇప్పుడు బ్రజ్ యాత్రలో భాగమైన మిగిలిన ప్రదేశాలను ఈ వీడియోలో చూద్దాం. రండి, మాతో పాటు మీరు కూడా అన్ని ఆలయాలను దర్శించుకోండి. ముందుగా మనం Mathura లో ఉన్న శ్రీకృష్ణ జన్మభూమి ఆలయానికైతే వచ్చేసాము. Mathura నగరానికి రాజు అయిన కంసుడు తన సోదరి దేవకి మరియు వసుదేవునికి జన్మించే ఎనిమిదవ సంతానం చేత ప్రాణగండం ఉందని తెలిసి వారిద్దరిని కారాగారంలో బంధిస్తాడు. వారికి పుట్టిన పిల్లలందరినీ చంపేస్తాడు. అలా ఎనిమిదవ సంతానం వంతు వస్తుంది. ఎనిమిదవ సంతానంగా అష్టమి నాడు అర్ధరాత్రి శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. యోగామాయ వసుదేవునికి కృష్ణుణ్ణి గోకులానికి తరలించమని చెప్తుంది. ఆ సమయంలో వసుదేవుని సంకెళ్ళు విరుగుతాయి. కారాగార ద్వారాలు వాటంతటవే తెరుచుకుంటాయి. కాపలాదారులు నిద్రలోకి జారుకుంటారు. Yamuna నది ఉప్పొంగుతూ ఉంటుంది. వసుదేవుడు కృష్ణుని తలపై మోస్తూ గోకులానికి బయలుదేరుతాడు. కృష్ణుడు జన్మించిన ఆ కారాగారమే మనం ప్రజెంట్ చూస్తున్న ఈ ఆలయ గర్భగృహానికి వెనకాల ఉంటుంది. ఈ ఆలయం మొహమ్మద్ గజ్నీ కాలం నుండి ఔరంగజేబ్ వరకు అనేక దాడులకు గురైంది. ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తున్న ఆలయం ఇరవైవ శతాబ్దంలో నిర్మించబడింది. రండి, కృష్ణుడి బాల్యాన్ని గడిపిన గోకులానికి వెళ్దాం. వసుదేవుడు Yamuna నదిని దాటుకుంటూ నందుని ఇంటికి చేరిన ద్వారమే ఈ వసుదేవ ద్వార్. వసుదేవుడు నందుని ఇంటికి వచ్చిన సమయానికి యశోదమ్మకు ఆడపిల్ల జన్మిస్తుంది. ప్రసవం కఠినం కావడంతో యశోదమ్మ స్పృహలో ఉండదు. ఆ సమయంలో నందుడు వసుదేవుడు తెచ్చిన కృష్ణుడిని ఆ పాప స్థానంలో పెడతాడు. ఆ పాపను వసుదేవునికి ఇచ్చి పంపిస్తాడు. ఆ ప్రాంగణమే ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయం. ఈ ఆలయం లోపల మనకి ఎనభై నాలుగు స్తంభాలు కనిపిస్తాయి. దీనినే చౌరాసి కంబ అని పిలుస్తారు. ఇది అప్పటి నందభవనంగా చెప్తారు.
కృష్ణుడు ఇక్కడ నివసించిన సమయంలోనే బండి రూపంలో వచ్చిన Sakatasura ని, సుడిగాలి రూపంలో వచ్చిన Trinavarta రాక్షసులను మరియు మాయా రూపంలో కృష్ణుడిని చంపాలని వచ్చిన పూతన సంహారం కూడా ఇక్కడే జరిగాయని చెప్తారు. ఇక్కడ విశేషం ఏంటంటే మనం ఎనభై నాలుగు స్తంభాలను ఎన్నిసార్లు లెక్క పెట్టడానికి ప్రయత్నించినా లెక్క ఎప్పుడూ సరిగా రాదు. ఎప్పుడూ ఒకటి ఎక్కువ తక్కువ అవుతూనే ఉంటుందంట. దీనినే ఉఖల్ బంధన్ లీలా అని అంటారు.
तो विश्राम घाट पे विश्राम किया। तो घाट का नाम क्या बोलते हैं? विश्राम घाट। गौशाला है, हम ये गौशाला है नंद बाबा के घर की। पहला गौशाला ये है, दूसरा गौशाला यहाँ से एक किलोमीटर आगे है। तो पहला गौशाला ये है।
ఈ చోటనే ఉకన్ బంధన్ లీల, Damodara Leela, Makhan Chor లీలలు జరిగాయి. కృష్ణుడు వెన్న దొంగిలిస్తున్నాడని తెలిసి యశోదమ్మ ఒక రోలుకి కృష్ణుని కట్టేయడానికి ప్రయత్నిస్తుంది. తాడు ఎంత ప్రయత్నించినా ప్రతిసారి రెండు అంగుళాలు తక్కువగానే ఉంటుంది. కృష్ణుని యశోదమ్మ శ్రమను చూడలేక తనే కట్టుబడిపోతాడు. యశోదమ్మ కట్టేసి తన పనులలో లీనమైనప్పుడు రోలుకు కట్టబడిన కృష్ణుడు ఆ రోలును లాగుకుంటూ నందుని ఇంటి ప్రాంగణంలో ఉన్న రెండు చెట్ల మధ్యలో ఇరుక్కపోగా కృష్ణుడు బలంగా లాగడంతో ఆ వృక్షాలు కూలిపోతాయి. నలకుబేరుడు మణిగ్రీవుడు చెట్లుగా మారారు. కృష్ణుడి స్పర్శతో వారికి శాప విమోచనం కలిగిన చోటు ఇదే. ఇది మనకి Gokulam లోనే ఉన్న మరొక నందమహల్ అన్నమాట. ఇక్కడ మనకి అద్దాల గోడలు అయితే ఉంటాయి అన్నమాట. లోపల మనకి కృష్ణుడు ఉయ్యాల ఊగుతున్న విగ్రహం అయితే ఉంటుంది. ఒకరోజు బలరాముడు మరియు కృష్ణుడు వాళ్ళ స్నేహితులైన గోప బాలులతో కలిసి ఆడుకుంటున్న సమయంలో కృష్ణుడు కొంత మట్టిని నోట్లో వేసుకుంటాడు. అది చూసిన బలరాముడు వెంటనే యశోదమ్మకు వెళ్ళి కృష్ణుడు మట్టి తింటున్నాడు అని చెప్తాడు. యశోదమ్మ వెంటనే వచ్చి మట్టిని ఎందుకు తింటున్నావు కృష్ణ అని అడుగుతుంది. లేదమ్మా, వాళ్ళందరూ అబద్ధం చెప్తున్నారు, కావాలంటే నువ్వే చూడు అని అంటాడు. యశోదమ్మ ఏది నోరు తెరువు అని అంటుంది. ఆమె నోటిలో మట్టి కాదు, సమస్త విశ్వం, గ్రహాలు, నక్షత్రాలు, నదులు మరియు పర్వతాలు కూడిన బ్రహ్మాండాన్ని చూసి స్తంభించిపోతుంది. ఆ చోటే నేడు మనం చూస్తున్న ఈ brahmand ghat.
brahmand ghat సమీపంలో ఉన్న రమణ్ రేతికి అయితే చేరుకున్నాం. రమణ అంటే ఆడుకోవడం, రేతి అంటే ఇసుక. కృష్ణుడు, బలరాముడు వారి స్నేహితులతో కలిసి ఇక్కడే ఈ ఇసుకలో ఆటపాటలతో గడిపారు. ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ ఇసుకలో శ్రీకృష్ణుని స్పర్శ ఉంటుంది అని నమ్ముతారు. అందుకే ఇక్కడ వచ్చిన వారు ఈ ఇసుకతో ఆడుతూ ఉంటారు.
Krishna.
ఇక్కడ ప్రాంగణంలో మనకి రమణ బిహారీగా కృష్ణుడు దర్శనమిస్తాడు. రండి దర్శించుకుందాం. Gokulam లో రాక్షస దాడులు ఎక్కువ కావడంతో నందుడు తన కుటుంబంతో కలిసి నందీశ్వరం పైన ఉన్న ఒక చిన్న ఊరైన నందగావ్కి చేరుకుంటారు. వారు ఉన్న ఆ ప్రదేశమే ఇప్పుడు మనం చూస్తున్న ఈ నందగావ్లోని నందమహల్. ఒకరోజు బలరాముడు కృష్ణుడిని ఆట పట్టిస్తూ, కృష్ణ నువ్వేమో నల్లగా ఉంటావు, యశోదమ్మ మరియు నందుడేమో తెల్లగా ఉంటారు, నువ్వు వారి బిడ్డవే కాదు, నిన్ను ఎక్కడో సంతలో తీసుకొచ్చారేమో చూసుకో అని ఆట పట్టిస్తుంటే కృష్ణుడు వెంటనే యశోదమ్మ వద్దకు వెళ్ళి, అమ్మ అన్నయ్య ఇలా ఆట పట్టిస్తున్నాడు, ఇదంతా నిజమేనా అని అడుగుతాడు.
సో ఇప్పుడు మనం నందగావ్కి అయితే వచ్చామన్నమాట. ఇదే నంద్ భవన్. ఇక్కడే మనకి నంద మహారాజు యశోదలు నివసించేవారు. ఇక్కడే బలరామ కృష్ణులు పెరిగారనమాట. ఇక్కడ మొత్తం వాళ్ళు తొమ్మిది ఏళ్ళ నలభై తొమ్మిది రోజులు ఇక్కడే నివసించారు. వెళ్ళి వాళ్ళ లీలలు, లోపల భవనంలో ఉన్న వారి విగ్రహాలను దర్శించుకుందాం రండి.
యశోదమ్మ, బలరాముడు ఊరికే ఆట పట్టిస్తాడు కృష్ణ, నువ్వు అదేం పట్టించుకోకు, నువ్వు నా బిడ్డవే అని చెప్తుంది.
एक प्रभु सौ रुपया भंडारे की सेवा में दे रहे हैं, गुरु आनंद भगत।
जय बोलिए राधा रानी की।
యశోదమ్మకు కృష్ణుడు బలరాముడిలో ఎలాంటి భేదం ఉండదని తెలియజేయడానికే ఇక్కడ మనకి ఈ ఆలయంలో కృష్ణుడు బలరాముడు ఒకే రూపంలో దర్శనమిస్తారు.
भी सेवा देनी है आपको सौ दो सौ पाँच सौ अपना नाम।
ఇంద్రుడు కురిపించిన భారీ వర్షాల నుండి గోపబాలురను, ఆవులను రక్షించటానికి కృష్ణుడు ఏడు రోజుల పాటు గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేలిపై మోసింది ఈ గోవర్ధన ప్రాంతంలోనే. ఈ ఆలయం పైన మనకి కృష్ణుడు గోవర్ధన పర్వతం మోసిన సన్నివేశాన్ని చక్కగా చిత్రించారు. గోపికలు పెరుగు, వెన్న మరియు పాలను అమ్ముకోవడానికి ఈ మార్గం గుండా వెళ్తుండేవారట. కృష్ణుడు తన స్నేహితులతో కలిసి గోపికలను అడ్డుకుని వారు తీసుకెళ్లే వెన్నను పన్ను రూపంలో అడిగేవారట. దానినే దాన్ లీల అని పిలుస్తారు. అంటే పన్ను వసూలు చేసే లీల అన్నమాట. అందుకే ఈ ఆలయానికి దాన్ ఘటి అని కూడా పేరు ఉంది. ఇక్కడ మనకి కృష్ణుడు గోవర్ధన పర్వతం రూపంలోనే పూజలు అందుకుంటాడు.
Hare Krishna, Hare Krishna, Hare Rama, Hare Rama, Hare Krishna, Hare Krishna, Hare Rama, Hare Rama.
రాధారాణి తన చెలికత్తెలతో కలిసి ఈ సరోవరం ఒడ్డున ఉన్న తోటలో పూలు కోయడానికి వచ్చేదట. అందుకే ఈ సరోవరాన్ని కుసుమ్ సరోవర్ అని పిలుస్తారు. గోవర్ధనగిరి చుట్టూ ప్రదక్షిణ చేసే మార్గాన్ని పరిక్రమ మార్గ్ అంటారండి. పరిక్రమ మార్గ్లో మనకి రాధాకుండ్ ఇంకా శ్యామ్ కుండ్ అయితే ఉంటాయి. కంసుడు పంపిన అరిష్టాసురుడు అనే రాక్షసుడు ఎద్దు రూపంలో వచ్చి గోవర్ధన ప్రాంతంలో ప్రజలను భయపెడుతున్న సమయంలో కృష్ణుడు ఆ రాక్షసుని సంహరిస్తాడు. ఆ సమయంలో రాధారాణి, నువ్వు ఎద్దును చంపావు కాబట్టి నీకు గోహత్య పాతకం చుట్టుకుంటుంది, అన్ని పవిత్ర నదులలో స్నానం చేస్తేనే నీ పాపం పోతుందని అంటుంది. అప్పుడు కృష్ణుడు నవ్వి తన వేణువుతో నేలను తవ్వి అన్ని పవిత్ర నదులను అక్కడికి రమ్మని పిలుస్తాడు. అలా ఏర్పడింది శ్యామ్ కుండ్. కృష్ణుడు నిర్మించిన కుండాన్ని చూసి రాధారాణి కూడా తన చెలికెత్తెలతో కలిసి మేము అంతకంటే పవిత్రమైన కుండాన్ని నిర్మిస్తామని నిర్ణయించుకుంటుంది. ఆమె తన గాజులతో పక్కనే ఉన్న నేలను తవ్వి ఒక గోతిని చేస్తుంది. అదే రాధాకుండ్. కృష్ణుడు తన కుండలో ఉన్న నీటిని రాధాకుండ్లోకి ప్రవేశించేలా చేస్తాడు. కృష్ణుడు అనగానే Mathura, బృందావనం పేర్లు గుర్తొస్తాయి. కానీ ఆ కృష్ణుడిని తన ప్రేమతో కట్టిపడేసిన రాధారాణి పుట్టిన ఊరే బర్సానా. బర్సానాని అందుకే రాధానగరి అని కూడా పిలుస్తారు. మనం ఇప్పుడు బర్సానాలోని రాధారాణి ఆలయానికైతే వచ్చాము. రాధారాణి ఆలయాన్ని లాడ్లీజీ మందిర్ అని పిలుస్తారు. ఈ ఆలయం భానుగఢ్ అనే కొండపైన ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ మనకి రెండు వందల యాభై మీటర్ల ఎత్తులో అయితే ఉంటుంది. మనము ఆలయం పైకి చేరుకోనికి మెట్లు అయితే ఉంటాయి. సుమారు రెండు వందల మెట్లు అయితే ఉంటాయండి. ఇది కొండపైన ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి బర్సానా ఊరు చాలా అందంగా కనిపిస్తుంది. రాధారాణి తండ్రి వృషభాను మహారాజు ఇక్కడ తన భవనాన్ని నిర్మించుకున్నారు అని ఈ కొండపైన రాధారాణి నివాసం ఉండేదని భక్తుల నమ్మకం. లాడ్లీ అంటే బ్రజ్ భాషలో అల్లారుముద్దుగా పెరిగిన కూతురు అని అర్థం అన్నమాట. రండి లాడ్లీజీని దర్శించుకుందాం. బర్సానాలో లాట్మార్ హోలీ చాలా ఘనంగా జరుగుతుంది. లాట్మార్ హోలీ అంటే హోలీ సమయంలో కృష్ణుడు ఇంకా తన స్నేహితులతో పాటు నందగాం నుండి బర్సానాకి వచ్చినప్పుడు రాధమ్మ వారి అల్లరిని ఆపడానికి తన స్నేహితులతో లాఠీలతో తరిమేదంట. అప్పుడు కృష్ణుడు వారి వద్ద ఉన్న షీల్డ్స్తో అడ్డుకునేవారంట. దానిని లాట్మార్ హోలీ అంటారు.
ఇప్పుడు మనం బర్సానాలో ఉన్న మరో అద్భుతమైన ఆలయమైన కీర్తి మందిర్కి అయితే వచ్చేసాము. ఈ ఆలయం జగద్గురు కృపాలుజీ మహారాజ్ స్థాపించారు. ఈ ఆలయం రాధారాణి తల్లి అయిన కీర్తిదేవికి అంకితం చేయబడింది. ఈ ఆలయ గర్భగుడిలో మనకి రాధారాణి కీర్తిదేవి ఒడిలో దర్శనమిస్తుంది. ఈ ఆలయం ప్రాంగణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. కంసుడిని సంహరించిన తర్వాత శ్రీకృష్ణుడు తన అలసటను తీర్చుకోవడానికి విశ్రాంతి తీసుకున్న ఘాటే విశ్రామ్ ఘాట్. విశ్రామ్ ఘాట్కి సమీపంలోనే మనకి శ్రీ ద్వారకాధీష్ టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ శ్రీకృష్ణుడు ద్వారకాధీశుడి రూపంలో కొలువై ఉంటాడు. గర్భాలయంలో నల్లరాతితో చేసిన ద్వారకాధీశుని విగ్రహం మరియు తెల్లరాతితో చేసిన రుక్మిణీదేవి విగ్రహం దర్శనమిస్తాయి. మనం ఇక్కడ చూసిన ప్లేసెస్లో జన్మాష్టమి ఇంకా హోలీ చాలా ఘనంగా జరుగుతాయి. నెక్స్ట్ టైం హోలీకి ఈ ప్లేసెస్ని తప్పకుండా మీ బకెట్ లిస్ట్లో పెట్టుకోండి. ఇక్కడితో మన బ్రజ్ యాత్ర పూర్తయింది. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. తర్వాతి వీడియోలో బృందావనంలో ఉన్న ప్రేమ్ మందిర్ అండ్ iskcon టెంపుల్స్ని దర్శించుకుందాం. Thank you for watching.